హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టాలో చూపిస్తా, ఒకసారి వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే బ్యాక్ సైడ్ ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా పైపింగ్ హెమ్మింగ్ కోసం ఇలా హెమ్మింగ్ పట్టీని అయితే ఈ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి. బ్యాక్స్ డాట్స్ దగ్గర కూడా హెమ్మింగ్ పట్టి డాట్స్ కూడా పెట్టుకోవాలి. తర్వాత ఇలా వీపు వెనక పాటులో మనకి బ్లౌజు లేవకుండా రావాలంటే నేను స్టార్టింగ్లో కొంచెం కట్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత ఇలాగ క్లాత్ హెమ్మింగ్ క్లాత్ అనేది జాయింటింగ్ అయితే చేసుకోవాలి. స్ట్రైట్గా తీసుకోవాలి హెమ్మింగ్ పట్టి వచ్చేసి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్లో డాట్లు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ వేసుకోవాలి. ఈ విధంగా వన్ ఇంచ్ వెడల్పుతో రెండు ఇంచుల పొడవుతో ఇలాగా స్ట్రైట్గా షోల్డర్ వైపుకు చూస్తున్నట్టు ఉండాలి మెయిన్ డాట్ వచ్చేసి. తర్వాత ఇంకొక డాటు మెయిన్ డాట్ని పట్టుకొని చంక వైపు డాట్ కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చిందో, ఇలా రౌండ్గా రావాలి. తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే విధంగా డాట్స్ అయితే వేసుకోవాలి ఇలా. తర్వాత వచ్చేసి ఇంకొక డాట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ పట్టుకొని చంక వైపు డాట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనకి సేమ్ ఈక్వల్గా రావాలి డాట్స్ కూడా. ఇప్పుడు రెండు చూపిస్తాను చూడండి. మనకి ఇలాగా స్ట్రైట్గా షోల్డర్ వైపుకి చూస్తున్నట్టు ఉండాలి మెయిన్ డాట్ వచ్చేసి, అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు క్రాస్ పట్టీలు కూడా జాయింటింగ్ అయితే చేసుకోవాలి ఇలాగా. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ క్రాస్ పట్టీ అయితే నేను జాయింటింగ్ చేస్తున్నా చూడండి. మెయిన్ పీస్ పైన మెయిన్ క్లాత్ ఇలా పెట్టుకొని జాయింటింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇలా రివర్స్లో ఇప్పుడు రివర్స్లో ఫోల్డింగ్ చేస్తూ ఒకసారి హుక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫోల్డింగ్ చేసుకోవాలి. క్రాస్ పట్టి ఈ విధంగా స్ట్రైట్గా తీసుకొని ఇలా రోల్ చేసుకుంటూ వచ్చేసి లైనింగ్ దగ్గరికి ఇలా రాగానే మళ్ళీ మనం క్రాస్ పట్టికి ఎంత ఖర్చు ఉంచుకుంటామో అంతే ఖర్చుతో ఇలా కుట్ట అయితే వేయాలి. రోల్ చేస్తూ బ్లౌజ్ పైన కుట్ట అనేది పడుతుంది, చాలా జాగ్రత్తగా రోల్ చేసుకొని ఈ కుట్ట అయితే వేయాలి. ఇప్పుడు బ్లౌజ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే కొంచెం కుట్టు సరిగ్గా రాలేదు, అందుకే మళ్ళీ నేను ఇంకొక కుట్టు అయితే వేస్తున్నా. ఇలా వేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి నెక్ వైపుకి స్ట్రైట్గా ఉండేలాగా. తర్వాత ఇంకొక క్రాస్ పట్టి కూడా ఇలాగా రెండు, ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర కూడా మనం ఖర్చు అనేది పడకూడదు. మెయిన్ డాట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ క్రాస్ పట్టి అనేది జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ క్రాస్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. ఇలాగా స్ట్రైట్ పైన స్ట్రైట్ ఇలా మెయిన్ పీస్ ఇలా ఒకసారి కొలుచుకోవాలి. జాయింటింగ్ తర్వాత రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదో అని. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర కూడా మనకి ఖర్చు పావించంత ఉండాలి, లేకుంటే పీకిలిపోతుంది. ఇలాగ మళ్ళీ స్ట్రైట్గా ఇలా రోల్ చేసుకొని మళ్ళీ ఒక కుట్ట అయితే వేయాలి ఈ విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాగా ఇలా మనం ఫస్ట్ స్టార్టింగ్లో కుట్టు వేస్తాం కదా, మళ్ళీ అదే కుట్టు పైన రావాలి. ఎక్స్ట్రా కుడితే మళ్ళీ బ్లౌజ్ పైన కుట్టు అనేది పడుతుంది. ఇలాగ బయటికి ఓపెన్ చేయాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇలా చేత్తో ఇలాగా స్ట్రైట్గా అంటే మనకి బ్లౌజ్ అనేది ముడతలు లేకుండా వస్తుంది. ఇప్పుడు మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, ఆ రెండు లైనింగ్ మెయిన్ పీస్ తీసుకొని కాజాపట్టి అయితే వేసుకోవాలి. ఇలా కాజాపట్టి అయితే వేసుకోవాలి. రఫ్ ఇవ్వాలి కింది వైపున. ఒకసారి బ్లౌజ్కి ఎంత కుట్టు పడిందా అనేది ఇట్లా చెక్ చేసుకోవాలి మనం ఉక్స్ పట్టి కాజా కాజాపట్టి కుట్టేటప్పుడు. తర్వాత ఇలాగా రివర్స్లో కూడా మళ్ళీ ఇలా అనుగుడు కుట్టులాగా ఇదొక కుట్టు కూడా ఇలా వేయాలి. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేస్తూ కాజాపట్టి అంటే తెలుసు కదా మనకి బయటికే ఉంటుంది. ఇలాగా ఇప్పుడు మనం ఈ క్లాత్ జాయింటింగ్ చేస్తాం కదా, అదే కుట్టు పైన ఫోల్డింగ్ అనేది రావాలి. ఈ విధంగా స్ట్రైట్గా ఉండాలి. ఇలా ఇలా రావాలి స్ట్రైట్గా. ఫోల్డింగ్ కూడా నీట్గా ఉండాలి, అప్పుడే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. తర్వాత నేనైతే డైరెక్ట్ చేతి కాజాలు అయితే వేస్తాను, అందుకే ఇలా కుట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదే విధంగా ఉక్స్ పట్టి కూడా వేసుకోవాలి. ఉక్స్ పట్టి అంటే మనకి లోపలికి ఉంటుంది కదా, ఇలా. ఇప్పుడు ఉక్స్ పట్టి మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఉక్స్ పట్టీని జాయింటింగ్ చేసుకోవాలి. కింది వైపున ఫోల్డింగ్ చేయాలి కొంచెం. ఇలా మళ్ళీ బ్లౌజ్కి కుట్టు పడిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలాగా ఉక్స్ పట్టి టూ ఫోల్డింగ్స్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇవ్వాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టాలి ఈ విధంగా. ఇలా ఇప్పుడు మనకి క్రాస్ పట్టి అయితే ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి హెమ్మింగ్ పట్టి అయితే ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్కి వచ్చేసి డబ్బగల్లా అంటారు కదా, స్క్వేర్ నెక్, ఇలాగా ఈ లైనింగ్ క్లాత్ అయితే సరిపోదండి. నేనైతే వేరే క్లాత్ తీసుకొని ఇలాగా లోపలికి ఫోల్డింగ్ అయితే చేసి డైరెక్ట్ కుట్టు అయితే వేస్తున్నాను. ఇలా ఇలా ఉండాలి. ఇది మనం హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు లోపలికి ఫోల్డ్ చేసి, కానీ ఒక కుట్టు వేయడం వలన మనకి నీట్గా కూడా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకొని మనకి పోగులు బయటికి రాకుండా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా వేసుకొని ఇప్పుడు ఫ్రంట్ ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు వీడియోలో చూడండి, మన వైపుకి కొంచెం అంతా ఎక్స్ట్రాగా లోపలికి జాయింటింగ్ అయితే చేసుకోవాలి. భుజాలు అనేటివి జారకుండా వస్తుంది. ఇలా రెండు వైపులా కూడా నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింటింగ్ ఇలా ఎక్స్ ఇలా షోల్డర్స్ ఇలా ఓపెన్ చేసుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. మన హ్యాండ్కి లోతు తీస్తాం కదా, అది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేలాగానే మన హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగ మిడిల్లో నుంచి ఇలా హ్యాండ్ మిడిల్ పాయింట్ నుంచి జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకొని ఇలాగా సగం హ్యాండ్ని కూడా ఇలా ఫుల్గా డా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి. తర్వాత ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకొని హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి పాదమంత ఖర్చుతో ఇలా హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా మనం హ్యాండ్ జాయింటింగ్ చేయకముందుకే మనం కరెక్ట్గా వేసుకొని మనం అంటారు హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేస్తాం కదా, రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగు, తర్వాత ఇక్కడ చంక లూజ్కి ఒక మార్కింగు, ఇలా మార్కింగ్ చేసుకొని డైరెక్ట్గా సైడ్ జాయింట్లు అయితే ఈ విధంగా చేసుకోవాలి. కింది వైపు కూడా ఉక్స్ పట్టే అయినా సరే కాజా పట్టే అయినా సరే మనకి మార్కింగ్ అయితే ఉంటుంది కదా, అలా మార్కింగ్ చేసుకొని డైరెక్ట్గా ఇప్పుడు సైడ్ సైడ్ జాయింట్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కూడా ఇవ్వాలి. సైడ్ జాయింట్లు వచ్చేసి త్రీ అన్న ఫోర్ అన్న స్టిచ్చెస్ వేసుకోవాలి. తర్వాత హ్యాండ్ జాయింటింగ్ మొత్తం ఖర్చు మొత్తం పైకే ఉండాలి. ఇలా స్ట్రైట్గా రావాలి కుట్టు వచ్చేసి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా సేమ్ ఇదే విధంగా జాయింటింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇలాగ మనం హ్యాండ్ బ్లౌజ్ని ఉక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలాగా కొలుచుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అని. తర్వాత ఇలాగా హ్యాండ్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. Thank you for watching.